ఇక గవర్నమెంట్ చివరిది అనుకున్నాడు కావచ్చు.
అసలు నువ్వేం చేస్తే 13 కోట్లు అయితే
ఈ గవర్నమెంట్ వచ్చేది లేదు సచ్చేది లేదు అనుకున్నట్టున్నాడు.
<laughs>
ఇంకేమున్నది, ఖజానాను ఖాళీ చేయాలి, ఈయన జేబులు వేయాలి,
దొరికిన కాడికి దోసుకో, దోసుకుంది దాచుకో.
జేబులు వేయాలి. ఖజానాను ఖాళీ చేసి, ప్రజల ఖజానాను ఖాళీ చేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా ప్రజలు
అసలు ఎవడు కొనతం దులిపనేటోడు ఎవడికి?
ఏదో అంటారు కదా, మేస్త్రి మేడ కడితే కుక్కతోక దాకి కూలిపోయిందంట. ఇలాంటి కుక్కతోకలు వచ్చి మన సొమ్ముని జేబులల్లో ఖజానాను ఖాళీ చేసి జేబులల్లో వేసుకుంటే ఇలా మనం ఏం చేస్తున్నాం? ఇలా ఇచ్చే అది భిక్షగాడికేసే డబ్బులతోటి విలువ కూడా కాదు. 2000, 3000, 5000, 5000, 5000 ఎవడి అవి పైసలు?
వాడు 2000 ఇస్తే పెద్ద కొడుకట, వాడు 18 కోట్లు ఈడ దొబ్బిండు.
మన పైసలు మనకి ఇచ్చడానికి. చూసిండ్రా ఇలా విలాసాలు?
ఏ సంవత్సరం ఎంత ఖర్చు పెట్టిండు
18 కోట్ల రూపాయలు ఆ ఆరతి కర్పూలం లెక్క కరగబెట్టిండు.
అసలు?
ఎందుకంటే అధికారం ఉంది.
18 కోట్లు ఉంటే అన్న 18 కోట్లు ఉంటే దాదాపు ఒక 1800 మందికి ఒక లక్ష లక్ష రూపాయలు పంచితే అసలు లక్ష రూపాయలు లెక్క సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.